కేవలం మార్పు కోరుకుంటుంది. బైబిల్ కేవలం ప్రజా చైతన్యాన్ని కోరుకుంటుంది. బైబిల్ కేవలము అజ్ఞానం నుంచి, అంధకారం నుంచి, బానిసత్వం నుంచి, ఆ యొక్క కులం అనే బానిసత్వం నుంచి, మతం అనే బానిసత్వం నుంచి, సంస్కృతి అనే బానిసత్వం నుంచి, ఆచారం అనే బానిసత్వం నుంచి, మూఢత్వం అనే బానిసత్వం నుంచి, అంధకారం అనే బానిసత్వం నుంచి, అజ్ఞానము అనే బానిసత్వం నుంచి మీరు బయటికి రావాలి, బయటకు వచ్చి ప్రజా చైతన్యం అవ్వాలి, మీరు జ్ఞానం పొందుకోవాలి అని కేవలము ప్రజలను చైతన్యం చేస్తుంది ఈ బైబిల్ మాత్రమే. ఈ బైబిల్లో వాక్యం మాత్రమే. కేవలం బైబిల్ బోధిస్తుంది కేవలం ప్రజా చైతన్యం కావాలని, మార్పుకు, దిద్దుబాటుకు, అభివృద్ధికి, చైతన్యానికి మార్గం తెరుస్తుంది ఈ బైబిల్. కానీ ఈరోజు కాలంలో ఎలా మారుతుంది? క్రైస్తవం అంటే ఒక ద్రోహిగా, దేశద్రోహులుగా చిత్రీకరిస్తున్నారు. మరి అలా ఎందుకు జరుగుతుందో సమాజమే దీనికి ప్రశ్నను, సమాధానాన్ని వెతకలాడాలి. అయితే మిత్రులారా, ప్రతి ఒక్క క్రైస్తవుడు బోధిస్తుంది ఇదే బోధన. ప్రతి ఒక్క పాస్టర్లు ప్రతి ఒక్క చర్చిలో బోధిస్తుంది ఇదే బోధన. ప్రజలు చైతన్యంతో కావాలి, ప్రజలు మార్పు చెందాలి అని మార్పును మాత్రమే కోరుకుంటున్నాడు దేవుడు. మతాన్ని కోరుకోవట్లేదు. కేవలం బైబిల్ మానవతాన్ని కోరుకుంటుంది, మతాన్ని కోరుకోవట్లేదు, కులాన్ని కోరుకోవట్లేదు. కులాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, మతాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, మూఢ ఆచారాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, వివక్షతను ఎక్కడ ప్రోత్సహించదు, విభేదాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, హత్యని ఎక్కడ ప్రోత్సహించదు, మానభంగాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, దొంగతనాన్ని ఎక్కడ ప్రోత్సహించదు, త్రాగుబోతనానికి ఎక్కడ ప్రోత్సహించదు, లంచానికి ఎక్కడ ప్రోత్సహించదు, ఎదుటివారిని నాశనం చేయాలి, ఎదుటివారిని దోచుకోవాలి అనే కోణంలో ఎక్కడ ప్రోత్సహించదు. బైబిల్ సత్యాన్ని మాత్రమే బోధిస్తుంది. ఈ వాక్యము సృష్టికర్త దేవుడైన వాక్యమై వాక్యం ఉంది. మిత్రులారా, బైబిల్ ఈ భారత రాజ్యాంగాన్ని సమర్థిస్తుంది. భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి అంశాన్ని ఈ బైబిల్ సమర్థిస్తుంది. ఈ బైబిల్ అంగీకరిస్తుంది, బైబిల్ వాక్యం అంగీకరిస్తున్నాయి. అందుకోసమే ప్రతి పాస్టర్, ప్రతి కార్పొరేట్, ప్రతి డెవలప్మెంట్ అయిన పెద్ద చర్చిలు కానీ చిన్న చర్చిలు కానీ, చిన్న పెద్ద లేదు ఇక్కడ, అందరూ సమానులే. పెద్ద అయ్యగారు చిన్న అయ్యగారు ఇక్కడ ఏ లేదు కంపారిజన్, ఇక్కడ అందరూ సమానులే, అందరూ సమానులే. ప్రభు యొక్క యేసుక్రీస్తు యొక్క కొలబద్దలో అందరూ సమానమే, చిన్న పెద్ద ఇక్కడ ఎవరు లేదు. ఇక్కడ కోటు వేసుకున్న మాత్రాన, ఆయన గుడిసెలో సేవ చేస్తున్న మాత్రాన, చర్చి లేకపోయిన మాత్రాన, చెట్టు కింద ఒక సంఘానికి రెండు ఇద్దరు విశ్వాసంతో నడుపుతున్న మాత్రాన అందరూ సమానులే. ఇక్కడ చిన్న పెద్ద ఎవరు లేరు. అందుకోసమే ఆ వివక్షతను కూడా ఇది బైబిల్ ఖండిస్తుంది, ఎక్కడ ప్రోత్సహించదు వివక్షతను. అందుకోసం ప్రతి పాస్టర్, ప్రతి బిషప్, ప్రతి ఎవరైనా సరే, ఇవాంజలిస్ట్ ఎవరైనా సరే ఈ బైబిల్ని పట్టుకోవాలి. తర్వాత భారత రాజ్యాంగాన్ని కూడా పట్టుకోవాలి. భారత రాజ్యాంగాన్ని ప్రతి క్రైస్తవుడు నడుచుకోవాలి, ప్రతి క్రైస్తవ సమాజం నడుచుకోవాలి. భారతదేశంలో, భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని చర్చిలో బోధించాలి. భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి పాయింట్ పాయింట్, పిండు పిండు భారతదేశంలో ఉన్న